యాజ్ అన్ ఇండియన్ బాస్కెట్ ప్లేయర్గా మీకు ఎలాంటి సపోర్ట్ దొరుకుతోంది? యాక్చువల్లీ మీ అవసరాలు ఏమున్నాయంటే ఏం చెప్తారు?
అంటే ఫెడరేషన్, తెలంగాణ basketball ఫెడరేషన్ అసోసియేషన్ నుంచి చాలా సపోర్ట్ వచ్చింది. లైక్ ఫెసిలిటీస్ అవన్నీ. లైక్ స్టార్టింగ్లో it was like basketball like అంత లేకుండే, but after we started playing there was a lot of improvements in the facilities from both the presidents.
Mm.
అలా like they increased it a lot. And ఇండి ఇండియాకి like when you start playing India, ఆ ఫెసిలిటీస్ అంటే చాలా వేరే ఉండే. Like they were like world class, like indoor ba indoor basketball court అవన్నీ ఉండే, జిమ్, ఎవ్రీథింగ్.
రేవంత్ రెడ్డి గారు పిలిచారా? మన ఇండియాకి రిప్రజెంట్ చేశారు కదా. రేవంత్ రెడ్డి గారు పిలవలేదు? ఎంత యంగ్స్టర్స్ మన ఇండియాకి రిప్రజెంట్ చేశారు, basketball ప్లేయర్స్ అండి. Please encourage them. Okay. అలాగే వాళ్ళని గుర్తించి ఇప్పటివరకు ఎంతోమంది స్పోర్ట్స్ ఉమెన్కి, స్పోర్ట్స్ మెన్కి కూడా మీరంతా చాలా సపోర్ట్ చేశారు గవర్నమెంట్ నుంచి. ఎన్ని పార్టీలు వచ్చినా కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రయారిటీ, ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు.